సో వెల్కమ్ బ్యాక్ టు వర్ష క్యూటీ ఈరోజు వీడియో అయింది తెలుసా మొన్న వర్షపు ప్రేమగా ఇచ్చిన గిఫ్ట్ అయితే పోయింది అది ఏడపోయింది అర్థమైతే లేదు కానీ వర్ష వర్ష అంటే నేను పొద్దున్న లోకేష్ పోయినా ఇంటికి ఆ గిఫ్ట్ ఏడబెట్టిన అంటే మొత్తం ఇల్లు వచ్చేసరికి తలుపు కుల్లనే ఉంది అండ్ బట్టలన్నీ కింద పడిపోయింది అనమాట సో ఇగో మా నాన్నగారు అడిగితే నేనైతే ఆడుకొని ఆడుకొని వెళ్ళిపోయిన అత్త నేను ఏం తీయలే అనే చెప్తుండే బడైతే అయితే చిన్నపిల్లలు ఎందుకు సార్ వాళ్ళు తెలుస్తుందా వర్షం ఎంతో ప్రేమతో కొనిచ్చింది నాకు దాని ఫస్ట్ శాలరీతో ఇప్పుడు అది అది తీసిందా లేకపోతే ఇంకెవరన్నా తీసిరాలో కూడా అర్థమవుతలేదు ఇప్పుడు నేను ఎవరు అడగాలో కూడా అర్థమవుతలేదు అందుకే పక్క ఇంట్లో మా చెల్లెక ఆల్రెడీ అప్ప చెప్పిపోయిన ఇల్లు ఎందుకంటే నేను నుంచి సాయంత్రం వరకు ఉండను నేను ఆఫీస్ వచ్చేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోతుంది లేకపోతే ఒక్కొక్కసారి ట్రాఫిక్ ఉంటే ఎయిట్ థర్టీ కూడా అవుతుంది సో నేను వచ్చిన దీపావళి కదా కమ్మలు పెట్టుకుందాం అనుకున్నా చూస్తే లేవాడ మొన్న అంటే లోపల లాకర్ కాలం దొరకలేదు నాకు లోపలే పెడతాను ప్రతి వస్తువు అని నాకు లాకర్ కాలం అయితే దొరకలేదు అయితే బట్టల మధ్యలో పెట్టేసిపోయినా నేను అంటే బీర్వాలోనే బట్టల మధ్యలో పెట్టినా అది ఏడబడ్డదో ఏమో నాకు అర్థం అంటే ఎవరైనా తీసు ఎందుకంటే ఇల్లు మొత్తం చాలా కొలం ఉంది ఆల్రెడీ మొన్న ఇన్సిడెంట్స్ అయినప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగానే ఉంటున్నాము అయినా కూడా ఆ కమ్మలు పోవడం చాలా బాధ అనిపిస్తుంది నాకైతే నేను మా చెల్లకి అప్ప చెప్పిపోయినా ఇక వీడిని అడిగితే చెప్పు నాని ఇప్పటికన్నా నేను ఏమన్నా నిజం చెప్పు మరి ఎక్కడ వచ్చారు ఇంటికి ఓ ఓ అత్త వచ్చింది అత్త జ్యోత సరే వచ్చి ఇన్వైస్ లేదు అయ్యా బాబుకే అప్పుడనే వెళ్ళిపోయినా ఇంటికి వెళ్ళిపోయినావు ఇక లేవ ఇంట్లో బబ్బి కూడా లేదా హరీశ్రవ మా ఇప్పుడైతే మా నాన్నగారు కూడా మా జ్యోత వచ్చిందనే చెప్తుండు ఇప్పుడు ఆ పిల్ల తీసిందా తీయలేదా తెలియదు పోయి అయితే అడుగుదా ఒకసారి ఒకవేళ దాని దగ్గర అంటే అదే తీసి అంటే ఇప్పుడు పొద్దున్న సాయంత్రం వరకు ఆమెనే ఉండే కాబట్టి నేను ఆమెనే సీరియస్గా అడగాలనుకుంటున్నాను ఎందుకంటే వర్షం చాలా ప్రేమతో ఇచ్చిన గిఫ్ట్ అది నేను లైఫ్ లాంగ్ మెమరబుల్ గిఫ్ట్ని అసలు మర్చిపోలేను ఒకసారి జ్యోతి దగ్గరకు అయితే వెళ్ళిపోయి అడుగుదాం వర్షం కూడా అక్కడనే ఉందనుకుంటా ఆమెను కూడా ఒకసారి అడుగుదాం అంటే ఆమె కూడా ఉండే ఇంట్లో అందుకని

చెప్ప మనసు ఇచ్చినప్పుడు నేను ఏం చెయ్యడం మమ్మీ సరే ఇప్పుడు ఎందుకు అన్న మమ్మీ నీకు తెలివాల నువ్వు ప్లాన్ చేసినట్టు నువ్వు ప్లాన్ చేసినట్టు

రాగానే బట్టలు చూసి అడిగిన ఎవరు అని చెప్పి అయితే నేను లేని అత్త రాగానే నేను అత్త చిన్న అత్త రాగానే నేను వెళ్ళిపోయినా అని చెప్పిండు వాడు అర్థమైందా ఏ మమ్మీ నన్నైతే సంబంధమే లేదు సంబంధం లేదు మరి ఆమె అంటుంటే నువ్వెందుకు మధ్యలో పాలకంలో కూర్చున్నాడు నువ్వు రాకు నేను అడుగుతున్నా కదా నీకు రాకు ఎక్కకుండా ఏం పాడేయలేడ పెట్టుకుతామని అడ పెట్టినా ఈ రోజు రేపు తీసినట్టు <I> <respond to> <kabbali>

啊，对。

ఇప్పుడు నేను ఎవరిని అడగలు అదా చెప్పు నాకు ఎట్లా తెలుసు అక్కడ ఎప్పుడు ఎవరిని నా నేను ఎట్లా గిఫ్ట్ ఇచ్చినా చదువుకుని ఆ కమ్మల్ని గిఫ్ట్ ఇయ లేవు దగ్గర ఇప్పించినావు నేను కావాలంటలేను ఆ కమ్మలు పోయినాయని నాకు కావాలని నేను ఆమె ఆమె ఆమెతో నిందేశంతో ఆలోచించాలి మా జక్క ఒక మాట్లాడితే ఎప్పటికీ మర్చిపోరు లైఫ్ లో నేను నిందేశంతో ఆలోచించాలి ఫస్ట్ నిందేస్తలేను నీ మీద నువ్వు ఇప్పి అంటే మరి ఏంది మరి ఏంటి మరి నువ్వే ఉన్నావు కదా నా నిన్న అడగకపోతే ఎవరైనా అడుగుతారు వాళ్ళు అడిగితే వాళ్ళు కాదని చెప్పారు అమ్మ నువ్వే నువ్వే అంటే నువ్వు పొద్దు అంతా లేవని చెప్పి నువ్వు ఏడుపు మొత్తం పెట్టాలి చూస్తున్నా నచ్చదు అర్థమైందా

అప్ప చెప్పి పోయినప్పుడు నీ ఇల్లు చూసుకోవాలా ఈ ఇల్లు ఆగం పట్టినట్టు మీ ఇల్లు అయితే అట్లనే వదిలేస్తావా అవును ఏమి ఎత్తుకుపోయినా మీ ఇంటికి వచ్చి మేము ఏమి పోయినాం జబ్బు ఓ అని ఎడుస్తున్నాయి ఏమన్నా అంతగా

పని రాకూడదీ అట్లనే కాస్త ఇంకొంచెం కర్రగా అవుతుంది కరె ముఖం చెప్పు చోతి నాకు కావాలి నాకు అమ్మలు నువ్వేం చేసుకుంటావు నాకు తెలియదు నాకు అమ్మలు అయితే నాకు కావాలా నువ్వు ఈ రోజు అయితే కదా రేపు సాయంత్రం వల్ల కదా నా కమ్మలు ఆఫీస్ వచ్చేసి కమ్మలాగే అర్థమైంది నాకు తెలియదు అక్కడైతే తీసుకొచ్చాడు పెట్టేయంటే చిన్న వస్తువు అది చిన్న వస్తువు తీసుకోండి నేను పెట్టా తీసుకోలే నేను పెట్టా మరి ఎవరు తీసుకుంటారు

આ એમ બેタミン કોનો મને મકોમ જોડક પોતાડી નું કોક અનદી તું એન્ડકંતા સીરિયસલી એયસીસ નહોતું એંતર મને ઓસું અંતે એક નંબર કમ મમકા ઇલ્લપ એક વેનોક ના અરે એમે సో గాయస్ చూసిరు కదా ప్రాంక్ చేసిన వాళ్ళు అడ్డు ప్రాంగ ఎట్లా చేసేది నాకు అస్సలు నచ్చలే ప్రాంగ అమ్మాయికంగా అయిపోయింది పాప పాపం అందుకే అది తెలుసు అబ్బా

మా చెల్లెకి ఇంకా ముగ్గురు పిల్లలు ఉన్నారు వాళ్ళకి ఇస్తా నేనైతే వాళ్ళకి నాకు ఇచ్చింది కూడా ఇంకే ఇస్తాను నాకు గురిస్తాను ఇందుకు జ్యోతి నేను ప్రాంగ్ చేసిన జ్యోతి నువ్వు నిజంగా ఎట్లా ఏడ్చున్నా జ్యోతి అమ్మ లేకుండా ఇట్లా అంటే నేను ఒక్కలానే ఉన్నా ఇంట్లో పిల్లలు టీవీ చూస్తారని అంతసేపు ఉన్నా ఇంకా పిల్లలు అవి పుడుతూనే ఉంటారు కదా వాళ్ళకి ఇట్లా తీసేయడం అని వేసి అంటే ఒక వస్తువు అంటే ఎవరికైనా ఇప్పుడు ప్రేమ ఇంకా వర్ష తెప్పించింది సో గైస్ నెక్స్ట్ వీడియో అయితే నేను చదువా మేము ప్రాంక్ చెప్పినప్పుడు నా పేరే కాదు గైస్ ఎంత పెద్ద ప్రాంక్ చేస్తారంటే అందరూ గుమ్మ అయిపోవాలి అంత పెద్ద ప్రాంక్ చేస్తాం గైస్ చూడండి నెక్స్ట్ బ్లాగ్ ఎట్లా ఉంటుంది అంటే ఫస్ట్ ఏం చేయలేదు గైస్ వేస్ట్ వేస్ట్ అందుకని రోజులు వేస్ట్ వేస్ట్ అనుకుంటారు మనం చేసిన కట్